Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శ్రీను కోసం ఆద్య భోజనాన్ని తీసుకువస్తుంది కదా. శ్రీను చాలా ప్రేమగా ఆద్యతో, ఆద్య నా చేతికి దెబ్బ తగిలింది, నువ్వే నాకు తినిపించొచ్చు కదా అని కావాలని అడుగుతూ ఉంటాడు. ఏంటి నీ చేతికి దెబ్బ తగిలిందా? ఏది చూపించు, పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు శ్రీను అని అంటుంది కోపంగా ఆద్య. అయ్యో బయటికి కనబడే దెబ్బ కాదు ఆద్య, మనసులో మనసులో ఉంది దెబ్బ, కాబట్టి నువ్వే నాకు తినిపించాలా ఆద్య అని అంటాడు శ్రీను. ఇంకా ఏమీ చేయలేక ఆద్య అయితే శ్రీను వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అలా కూర్చొని శ్రీనుకి ఆద్య తన చేత్తో భోజనాన్ని తినిపిస్తూ ఉంటుంది. ఆద్య వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు శ్రీను. ఆద్య, నిజంగా నేను కన్న కల నిజమైంది, నువ్వు నా భార్యగా రావడం నా అదృష్టం అని అంటాడు శ్రీను. శ్రీను, నీకు నేను ఇప్పటికీ 100 సార్లు చెప్పాను, మనం పెళ్లి చేసుకుంది భార్యాభర్తలుగా మారింది కేవలం రామలక్ష్మి వల్ల. ఆ విషయాన్ని నీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఇవాళ రామాతో జరిగిందంతా చెప్పాను, కానీ రామ నా మాట వినటం లేదు, నా మాట కనీసం పట్టించుకోవటం లేదు. అసలు తను నేను చెప్పిందంతా అబద్ధం అనుకుంటుంది. శౌర్య సార్ విషయంలో కూడా ఏది ఏది తను నమ్మటం లేదు అని అంటుంది ఆద్య. ఏంటి నువ్వు నిజం చెప్పినా రామ నమ్మలేదా అని అడుగుతాడు శ్రీను. అదే కదా చెప్తున్నాను, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు శ్రీను అని అంటుంది. చూడాద్య, కొన్ని కొన్నిసార్లు మనం తెలివిగా ఆలోచించాలి. రామ నువ్వు నేను చెప్తుంటే వినటం లేదు, చూస్తే వింటుంది కదా, అర్థమవుతుంది కదా అని అంటారు. ఎలా ఎలా శ్రీను, ఉన్న వీడియోని ఆ అస్మిత డిలీట్ చేసేసింది. ఇప్పుడేమో ఆ అస్మిత ఇంకా ఇంకా జాగ్రత్త పడిపోతుంది. శౌర్య సార్ బెడ్ పై నుండి పైకి లేవటం లేదు, ఆయన ఎంతో సీరియస్గా ఉంది, ఆయన ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో నీకు తెలీదు శ్రీను అని అంటుంది ఆద్య. ఇలాంటి సమయంలోనే కదా ఆద్య ఎవరు ఎలాంటిదని తెలిసేది. ఆద్య, నేను రామాని చిన్నప్పటి నుండి చూస్తున్నాను. తను ఎవరినైనా అపార్థం చేసుకుంది అంటే వాళ్ళని చాలా ద్వేషిస్తుంది. కానీ ఒక్కసారి ఎవరినైనా అర్థం చేసుకుంటే వాళ్ళని గుండెల్లో పెట్టి చూసుకుంటుంది. నాకు రామ సంగతి బాగా తెలుసు, కళ్ళతో చూస్తే కానీ ఏది నమ్మదు అని అంటాడు శ్రీను. శ్రీను, నీకు రామలక్ష్మి గురించి తెలుసు కాబట్టి నువ్వే నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి. శౌర్య సార్ మంచితనాన్ని ఆ రామలక్ష్మికి తెలిసేలా చెయ్యాలి, ఆ అస్మితని వాళ్ళిద్దరి నుండి దూరం చెయ్యాలి అని అంటారు ఆద్య. ఖచ్చితంగా ఖచ్చితంగా నేను నా బ్రెయిన్కి పదును పెట్టి ఆలోచిస్తాను ఆద్య, నువ్వు కంగారు పడద్దు, నువ్వు హ్యాపీగా ఉండు, నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. ఇంతకీ నువ్వు భోజనం చేశావా అని అడుగుతాడు శ్రీను. లేదు, నువ్వు తిన్న తర్వాత తింటాను శ్రీను అని అంటుంది. ఏం పర్లేదు, నువ్వు కూడా ఇప్పుడే భోజనం చేయని చెప్పి ఇంకా భోజనం చేపిస్తూ ఉంటాడు అనమాట. భోజనం తినిపిస్తూ ఉంటాడు శ్రీను ఆద్యకి. అదంతా దూరం నుంచి చూస్తున్న రఘురాం ఒక్కసారిగా ఇద్దరి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా రఘురాం వచ్చిన వెంటనే భయపడి లేచి నించుంటారు ఆద్య అండ్ శ్రీను. ఇంకా వాళ్ళ వైపు అలా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రఘురాం. ఇది ఇలా ఉండగా ఆద్య ఇంకా అలా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఇంటికి రీచ్ అవుతుంది. రామలక్ష్మి శౌర్య గురించి ఆలోచిస్తూ ఆ అస్మిత చెప్పిన మాటల్నే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. శౌర్య సార్తోనే బ్రతుకుతాను, చేస్తాను, నా శౌర్య సార్, శౌర్య సార్కి నాకు పెళ్ళైపోయినట్లే అని చెప్పి అన్నీ చెప్తుంది కదా. ఆ మాటల్ని గుర్తు చేసుకుంటూ ఒక్కసారిగా ఇంకా ఏడుస్తూ ఉంటుందన్నమాట రామలక్ష్మి. శౌర్య సార్ చాలా మంచివారు అనుకున్నాను, కానీ నన్ను మోసం చేశారు. అస్మిత శౌర్య సార్ని విడవలేకపోతుంది అని బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శ్రీను ఆద్య దగ్గరికి వచ్చి ఒక ప్లాన్ చెప్తాడు. ఆద్య, నేను ప్లాన్ ఆలోచించేశాను, ఇప్పుడు ఖచ్చితంగా మనం అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది చూడు అని అంటాడు శ్రీను. శ్రీను, నిజమా? నువ్వు నిజంగా రామలక్ష్మికి నిజం తెలిసేలా చేస్తావా అని అడుగుతుంది ఆద్య. దీనికి మా నాన్న కూడా సహాయం చేస్తానన్నారు, ఇదిగో అని అంటారు. హాయమ్మా ఆద్య అని అంటారు. మావయ్య మీరేంటి ఇలా ఉన్నారు అని అడుగుతుంది. ఇదంతా తర్వాత చెప్తానమ్మా, ప్లాన్లో భాగం. సరే సరే, మీరు ఎక్కువగా కంగారు పడద్దు, నేను యాక్టింగ్ ఇరగదీస్తాను కదా. నీకు రామలక్ష్మి శౌర్య ఒకటవడం కావాలి అంతే కదా, ఖచ్చితంగా నేను చేసి తీరుతాను అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటారు వెంకట్రావు. ఇంకా అలా టెన్షన్ పడుతూ ఉంటుంది రామలక్ష్మి, ఆద్య అండ్ శ్రీను. ఇది ఇలా ఉండగా అస్మిత వాళ్ళ ఫాదర్ చాలా ఇరిటేటింగ్ అవుతూ ఉంటారు. ఏంటండి ఏమైంది అని అడుగుతుంది. ఏమైందంటావేంటి, మన పరువు తీసి ఆ అస్మిత శౌర్య దగ్గర ఉంది. ఇప్పుడు నలుగురు ఏమనుకుంటారో, నలుగురు ఏం మాట్లాడుకుంటారోనని చాలా భయంగా ఉంది. ఆ అస్మిత ఏమో అది మంచిదో తింగరదో అర్థం కావట్లేదు. ఆ కోచ్ గాడి కోసం దాని ప్రాణాలే ఇచ్చేస్తానంటుంది. అసలు ఏం చేయాలి, ఏం చేయాలి అస్మితని అని అంటాడనమాట ఆ అస్మిత వాళ్ళ ఫాదర్. ఏవండి, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, చిన్నప్పటి నుండి మన బేబీ మన దగ్గర గారాబంగా పెరిగింది. కొన్ని రోజులయ్యాక తనే మన దగ్గరికి వచ్చేస్తుందండి, మీరేమీ కంగారు పడద్దు, దాన్ని అర్థం చేసుకోండి అని చెప్పి ఇంకా ఓదారుస్తూ ఉంటారు అస్మిత వాళ్ళ మదర్. ఇది ఇలా ఉండగా అస్మిత శౌర్య దగ్గర కూర్చొని ఉంటుంది. సార్, మిమ్మల్ని ఏం చేసైనా నేను కాపాడుకుంటాను సార్, మీరు నా ప్రాణం, ఖచ్చితంగా మిమ్మల్ని ఏమి కాకుండా నేను చూసుకుంటాను సార్. మీకోసం ఎవరి ప్రాణాలైనా తీస్తాను, ఎవరి ప్రాణాలైనా ఇస్తాను సార్ అని చెప్పి ఇంకలా శౌర్యతో మాట్లాడుతూ ఉంటుంది. కోమాలో ఉన్న శౌర్యతో పాపం రామ్ ఈ అస్మిత. అప్పుడే అస్మితకి కరెక్ట్గా ఫోన్ కాల్ వస్తుంది. ఎవరు ఎవరు అని చెప్పి అస్మిత అలా ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసేసరికి వెంకట్రావు మాట్లాడుతూ ఉంటాడు వేరే గొంతుతో. హలో అస్మిత అని అంటారు. ఎవరు నువ్వు అని అడుగుతుంది అస్మిత.
చెప్తాను, చెప్పే కంటే ముందు నేను చెప్పిన విషయం విను. నువ్వు శౌర్యని మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకున్నావని రామలక్ష్మికి తెలియదు కదా. రామలక్ష్మికి తెలిసేలోపు నువ్వు ఆ వీడియోని నీ దగ్గరే ఉంచుకున్నావని నాకు తెలుసు అని అంటాడు వెంకట్రావు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అస్మిత. ఏయ్, ఎవరు నువ్వు? నాకు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నావేంటి అని అడుగుతుంది అస్మిత. ముందు నేను చెప్పేది విను. అర్జెంటుగా 10 లక్షల క్యాష్ తీసుకొని నా దగ్గరికి రా. డబ్బులు తీసుకున్నాక నీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్ని నేను డిలీట్ చేసేస్తాను. నువ్వు కేవలం శౌర్య ఫోన్లో మాత్రమే ఆ వీడియో ఉందేమో అని అనుకుంటున్నావు, కానీ శౌర్య నాతో ఎందుకైనా ఉంటుందని బ్యాకప్గా నాతో కూడా వీడియో తీయించారు. ఆ వీడియో ఇప్పుడు నా దగ్గరే ఉంది. నువ్వు గంటలో 10 లక్షలతో ఇక్కడికి రాకపోతే నేను ఈ వీడియోని రామలక్ష్మి చేతిలో పెడతాను అని వెంకట్రావు మాట్లాడుతూ ఉంటారు. అస్మిత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఒకవేళ ఈ వీడియో ఆ రామలక్ష్మికి చేరితే అమ్మో, రామలక్ష్మి నన్ను శౌర్యకి దూరం చేసేస్తుంది. నో, అలా జరగకూడదు జరగకూడదు అని చెప్పి ఇంకా చెప్పు, ఎంత డబ్బు కావాలి? 10 లక్షలేగా, ఇప్పుడే ఇప్పుడే తీసుకొస్తున్నాను. కానీ ఆ వీడియో నువ్వు మాయం చేశావో అని అంటుంది అస్మిత. చూడు, నాకు డబ్బు ముఖ్యం. ఖచ్చితంగా నువ్వు డబ్బులిచ్చిన వెంటనే ఈ వీడియోని నీకు ఇచ్చేస్తాను. నేను చెప్పిన ప్లేస్కి రా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు వెంకట్రావు. ఏరా, ఎలా మాట్లాడాను అని అడుగుతారు. నాన్న సూపర్ నాన్న, ఎంత బాగా మాట్లాడావో నువ్వు, సూపర్. ఖచ్చితంగా ఆ అస్మిత మన చిక్కుల్లో చెట్టుకుని మన ప్లాన్లో ఖచ్చితంగా ఇరుక్కుంటుంది, ఖచ్చితంగా డబ్బు తీసుకొని వస్తుంది అని చెప్పి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు శ్రీను. ఆద్య, శ్రీను నువ్వు ఏం చేస్తున్నావు శ్రీను అని అడుగుతుంది. ఆద్య, నీకిప్పుడు తెలీదు, రాను రాను నీకు తెలుస్తుంది ఆద్య, వెయిట్ అండ్ సీ. నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి, కాకపోతే రామలక్ష్మినే ఇక్కడికి తీసుకురావాలి, ఎలా తీసుకురావాలో అర్థం కావట్లేదు అని అంటాడు శౌర్య గురించి ఆద్యతో శ్రీను. రామ ఇక్కడికి రావాలంటే ఒకే ఒక్క దారి ఉంది అని అంటుంది ఆద్య. ఏంటది అని అడుగుతాడు శ్రీను. ఇది ఇలా ఉండగా అస్మిత బ్యాగ్లో ఇంకా 10 lakhs cash తీసుకొని అలా ఇంకా వెంకట్రావు చెప్పిన ప్లేస్కి వస్తుంది. హలో, నువ్వు చెప్పిన చోటుకే వచ్చాను, ఎక్కడున్నావు అని అడుగుతుంది. హలో మేడం, వెనక్కి తిరిగి చూడండి అని అంటాడు వెంకట్రావు. ఇంకా వెనక్కి తిరిగి చూసేసరికి వెంకట్రావు హ్యాట్ పెట్టుకొని మాస్క్ వేసుకొని ఇంకొక షేర్లాక్ హోమ్స్లా రెడీ అవుతాడనమాట. నువ్వేనా వీడియో తీసింది అని అడుగుతారు. అవును నేనే, డబ్బులు ఇవ్వండి వీడియో ఇస్తాను అని అంటాడు వెంకట్రావు. ముందు వీడియో ఇవ్వు, తర్వాత డబ్బులు ఇస్తాను అని అంటుంది అస్మిత. ఇంకా అప్పుడే కరెక్ట్గా శ్రీను అయితే వెనకాల నుండి వచ్చేస్తూ ఉంటాడు.
వీడియో చూస్తావా, ఇదిగో ఈ వీడియో చూడు అని ఏదో మూవీ క్లిప్ చూపిస్తూ ఉంటాడు. ఏయ్ మెంటల్, నేను అడిగిందేంటి, నువ్వు చూపిస్తుందేంటి? నేను అడిగిందేంట్రా? రామలక్ష్మికి నిజం తెలిసిపోయిన వీడియో కదా అడిగాను అని అనగానే వెంటనే ఇంకా వెనకాల నుంచి కర్చీఫ్తో మత్తుమందు పెట్టేస్తాడనమాట శ్రీను అస్మితకి. అస్మిత ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇది ఇలా ఉండగా ఆద్య రామలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. రామ రామ అని పిలుస్తూ ఉంటుంది. ఏమైంది ఆద్య అని అడుగుతారు. రామ అక్కడ అక్కడ శ్రీను శ్రీను కళ్ళు తిరిగి పడిపోయాడు రామ, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, త్వరగా రా అని అంటుంది. ఏంటి బావ కళ్ళు తిరిగి పడిపోయారా, అయ్యో అని చెప్పి ఇంక వెంటనే ఆద్య వెనకాలే బయలుదేరుతుంది రామలక్ష్మి కూడా. ఇది ఇలా ఉండగా శ్రీను వెంకట్రావు ఇద్దరు కలిసి అలా ఇంకా అస్మితని కిడ్నాప్ చేసి పెడతారు. ఇంకా కిడ్నాప్ చేసి బాగా మొత్తం మత్తుమందంతా ఇచ్చేసి కాళ్ళు చేతులు ఇంకా చైర్కి కట్టేసి ఎప్పుడు మెలకువ వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఏయ్ ఎవరు మీరంతా, ఎందుకురా, ఎందుకు నన్ను కిడ్నాప్ చేశారు? డబ్బులు సరిపోలేదా? కావాలంటే ఇంకొక 10 lakhs extra ఇస్తాను, నన్ను వదిలేయండి, నేను నా శౌర్య దగ్గరికి వెళ్ళాలి అని అంటుంది అస్మిత. చూడు, ఇక్కడ నువ్వు మేము తప్ప ఇంకెవ్వరూ లేరు, చెప్పు ఎందుకు ఎందుకు రామలక్ష్మిని ఇంతలా ఏడిపిస్తున్నావు అని మాస్క్ పెట్టుకొని అడుగుతాడు శ్రీను. అసలు మీకేం కావాలి? డబ్బు కావాలి అన్నారు, నన్ను ఇక్కడికి పిలిపించారు, నన్ను ట్రాప్ చేశారా, ఏం కావాలరా మీకు అని అడుగుతుంది. నిజం కావాలి. అసలు నువ్వు రామలక్ష్మిని ఎందుకు ఇంతలా మోసం చేయాలనుకున్నావు? ఆ వీడియోని ఎందుకు డిలీట్ చేశావు అని అడుగుతాడు శ్రీను. ఏయ్, ఇందాకటి నుండి చూస్తున్నాను రామలక్ష్మి రామలక్ష్మి రామలక్ష్మి, ఏంట్రా, ఏంటి దాని గొప్ప, ఏంటి ఆ రామలక్ష్మి గొప్ప? నాకంటే బాగా ప్రేమిస్తుందా? శౌర్య సార్ని నాకంటే బాగా ప్రేమిస్తుందా? లేదు కదా. దాని ప్రేమ ఎక్కడా, నా ప్రేమ ఎక్కడా? దాని ప్రేమలో నిజాయితీ ఉందేమో, కానీ నా ప్రేమలో అంతకు మించి ఉంది. నాకు ప్రేమ మాత్రమే ఉంది. ఫస్ట్లో రామాని మోసం చేశాను, ఆ శౌర్యని దూరం చేయడానికి అతనికి డ్రగ్స్ కల్పించాను, నాకు అనుగుణంగా మార్చుకున్నాను, ఇదంతా నిజమే. కానీ ఇదంతా నేను శౌర్యసాయిపై ప్రేమతో అప్పుడు చేయలేదు, ఆ రామలక్ష్మిని శౌర్యని విడదీయడానికే చేశాను. కానీ తర్వాత తర్వాత నాకు అర్థమైంది ఒక్కటే, శౌర్య సరే నా లైఫ్ అని, శౌర్య సార్ లేకుండా నేను ఉండలేనని, ఇంకా కంప్లీట్గా ఇద్దరిని విడతీయాలనే ఇదంతా చేశాను. అయినా ఇదంతా తెలుసుకొని మీరేం చేస్తారు, ఏం చేయగలరు? ఆ రామలక్ష్మి ఎంత చెప్పినా నమ్మదు, మీరు ఏమి చేయలేరు, ఏమీ చేయలేరు అని అంటుంది అస్మిత. ఇంకలా శ్రీను పక్కకు తిరగగానే అక్కడ రామలక్ష్మి కనబడుతుంది. ఒక్కసారిగా రామలక్ష్మిని చూసి అస్మిత అయితే షాక్ అయిపోతుంది. ఇంకలా రామలక్ష్మి అస్మిత దగ్గరికి వస్తుంది. అంటే అంటే నువ్వు ప్రెగ్నెంట్ అని నాటకం ఆడావా? నువ్వు మోసం చేశావా? ఛీ, అసలు నువ్వు ఆడదానివేనా? ఆడవాళ్ళ లక్షణాలు ఉన్నాయా నీకు? ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పి శౌర్య సార్ని నన్ను విడదీస్తావా అని ఒక్కటి చెంపపై కొడుతుందనమాట. అలా ఇంకా రామలక్ష్మి అస్మితని ఏయ్ రామలక్ష్మి అని అరుస్తుంది. నోరుమొయ్, నోరు మూసుకో. ఇన్నాళ్ళు నిన్ను కూడా ఎక్కడ శౌర్య సార్ ప్రేమిస్తున్నారేమోనని డౌట్తో సైలెంట్గా ఉన్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది, ఆయనకి నేను తప్ప ఇంకొక ధ్యాస అంటూ ఎవరు ఉండరని, ఇంకొక మనిషే తెలియదని. ఆ రోజు నువ్వు వేసిన ప్లాన్లో చిక్కుకొని ఎంత ఎంత నరకం అనుభవించారో శౌర్య సార్ నాకిప్పుడు అర్థమవుతుంది. ఎప్పటికీ నేను ఇంకా ఆయన అపార్థం చేసుకోను. చూడు, ఇప్పుడు చెప్తున్నాను, నాకు శౌర్య సార్కి మధ్యలో ఇంకొకసారి రావాలని ప్రయత్నించావో మనిషిగా ప్రాణాలు కూడా ఉండవు, పో అని చెప్పి ఇంకా శౌర్య సార్ దగ్గరికి పరిగెట్టుకుంటూ పాపం వెళ్తుందనమాట రామలక్ష్మి. ఇంకా శ్రీను, వెంకట్రావు, ఆద్య ముగ్గురు అలా ఇంకా అస్మిత దగ్గరికి వచ్చి, చూసావా నేను తలుచుకుంటే ఏం చేయగలనని అడిగావు కదా, నేను చేసింది ఇది. కేవలం నీకు మాత్రమే తెలివితేటలు ఉండవు అస్మిత, మాకు కూడా ఉంటాయి. ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది, నిజమే గెలుస్తుంది. నీలా మోసం అబద్ధం గెలవదు, నీకు నిజమైన ప్రేమ ఉన్నా సరే అని చెప్పి శ్రీను తాళ్ళు విప్పే శ్రీను ఎక్కడికి వెళ్తుందో వెళ్ళని, ఏం చేసినా శౌర్య సార్ మనసులో చోటైతే సంపాదించలేదు కదా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట ఆద్య, శ్రీను, వెంకట్రావు. ఇంకా కోపంతో గట్టిగా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ అవమానంతో అలా ఇంకా చాలా టెంపర్తో ఉంటుంది అస్మిత. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి శౌర్య దగ్గరికి వెళ్తుంది. పాపం శౌర్య వైపు జాలిగా చూస్తూ శౌర్య చేయి పట్టుకొని, సార్ సార్ మిమ్మల్ని నేను అపార్థం చేసుకున్నాను. ఇంత మంచి మనిషిని, నిలువెత్తు బంగారం లాంటి మనసుని నేను బాధ పెట్టాను, కష్టపెట్టాను, మిమ్మల్ని అసహించుకున్నాను, చీకొట్టాను. బుద్ధొచ్చింది సార్, నాకు బాగా బుద్ధొచ్చింది. నా కోసం కళ్ళు తెరవండి. మీ రామలక్ష్మిని వచ్చాను, మీకోసం వచ్చాను, కళ్ళు తెరవండి సార్. ఇంకెప్పటికీ ఎప్పటికీ మీ చెయ్యి నేను వదిలిపెట్టను సార్, వదిలిపెట్టను సార్ అని చెప్పి పాపం అడుగుతూ ఉంటుంది ఏడుస్తూ రామలక్ష్మి. అప్పుడే ఇంకా పాపం రామలక్ష్మిని అలా టచ్ చేయగానే శౌర్య మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మి అలా హ్యాపీగా ఫీల్ అవుతుంది శౌర్యం చూసి. రామ రామ అని అంటూ ఉంటాడు శౌర్య. ఇంకా శౌర్యని హ్యాపీగా చూస్తూ ఉంటుంది రామలక్ష్మి. సార్, నా తప్పు నేను తెలుసుకున్నాను, మీరు ఎంత మంచివారో అర్థం చేసుకున్నాను, ఇంకెప్పటికీ ఎప్పటికీ నేను మిమ్మల్ని వదులుకోను సార్ అని చెప్పి హ్యాపీగా ఇంకా శౌర్య రామలక్ష్మి అయితే అండర్స్టాండింగ్స్ ఇంకా మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ మాయమైపోయి హ్యాపీగా ఉంటారు. వాళ్ళని చూసిన శౌర్య వాళ్ళ అమ్మా నాన్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.